ఇస్లాం పేరు ఎత్తడానికి పాక్కు అర్హత లేదు. అమాయకులను, చిన్నపిల్లలను చంపుతూ మారణహోమం సృష్టిస్తున్నది అసదుద్దీన్ ఓవైసీ. పాకిస్తాన్కు ఐఎంఎఫ్ బిలియన్ డాలర్లు రుణం ఎలా ఇస్తుంది? ఆ ఫండ్ను ఇంటర్నేషనల్ మిలిటెంట్ ఫండ్గా మార్చేశారు. పాక్ను అణు నిరాయుధీకరణ చేయాలని ప్రపంచ దేశాలకు విజ్ఞప్తి. దానికంటే ముందు అసదుద్దీన్ గారు, మీరు నిజంగా భారతదేశం మీద మీకు ప్రేమ ఉంటే, నేను కూడా భారతీయున్నే, ముస్లింని కాదు, నేను భారతీయుణ్ణి ముందు, ఆ తర్వాత ముస్లింని నేను అనేది మీలో ఉంటే పాత బస్తీని ఒక్కసారి జల్లెడబట్టండి. పాత బస్తీలో పాకిస్తాన్ ఆనవాళ్ళు ఏమైనా ఉన్నాయా? పాకిస్తాన్ నుండి వచ్చిన అబ్బాయిలు ఇక్కడ అమ్మాయిలను పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ మళ్ళీ తిరిగి వాళ్ళ దేశానికి వెళ్ళిపోతున్నారా? వాళ్ళు ఇక్కడ వేస్తున్న బీజాల వల్ల ఇక్కడ టెర్రరిస్టులు మోపైతున్నారా అనేది ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మీరు నోటి మాటకు బాగా మంచి పెద్ద స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. పెద్ద స్టేట్మెంట్ ఇచ్చి ఏమన్నారు? ఇస్లాం పేరు ఎత్తడానికి పాక్కు అర్హత లేదు అన్నారు. అవును, నిజమే. ఒకవేళ మీరు దేవుని ఆలోచనలతోటి, మీ దేవుడు అంటే ఎవ్వరిని చంపమని చెప్పాడు. మరి నిజంగా మీరు దేవుడి ఆలోచనలు మీలో ఉంటే ముందు పాత బస్తీని మీరు పరిశుభ్రం చేయాలి. అక్కడ ఒక్క టెర్రరిస్ట్ ఆలోచన ఉన్న పిల్లగాడు కూడా ఉండకూడదు. అక్కడ ఉగ్రవాద ఆలోచనలకు చోటు ఉండకూడదు.